రాదు. వైసీపీ అనుకూల అధికారికి తెలుసు అక్కడ ఏం జరగబోతుందో, తెలియనంత అమాయకులు కాదు వాళ్ళు.
అవును. హ్మ్.
తెలిసి కూడా నిశ్శబ్దంగా ఉంటున్నారు. సంఘటన జరిగాక మాత్రమే స్పందించాలని నిర్ణయించుకున్నారు. మీకు ఎందుకు అంటే ప్రాంతీయ పార్టీల అధికారంలో ఉన్నప్పుడు వచ్చే దరిద్రం అది.
హుహు. అదే. హ్మ్.
ఎందుకంటే నిర్ణయాత్మక శక్తి స్థానికులకు ఇచ్చేశారు.
హ్మ్. హ్మ్.
2004కు ముందు చంద్రబాబు నాయుడు అయితే అందుకు అంగీకరించేవాడు కాదు.
హ్మ్.
కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు 2014 తర్వాత అధికారంలోకి వచ్చాక లోకల్ ఎమ్మెల్యేలు ఇష్టపడ్డ అధికారులు పెడతాం బిగించేశారు.
హ్మ్. హ్మ్.
దాన్ని తప్పుబట్టినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన అధికారంలోకి వచ్చాక సేమ్ ఫాలో అయింది.
హ్మ్.
ఏ ఎమ్మెల్యే ఎవరు కావాలో వాళ్ళే డిసైడ్ చేస్తున్నారు. ఇంకా నీతి ఎక్కడ జరుగుతుంది, న్యాయం ఎక్కడ జరుగుతుంది?
హ్మ్.
అప్పుడు వాళ్ళు ఆ పోస్టింగుల కోసం నాయకులతో ర్యాపో మెయింటైన్ చేయాలనుకుంటున్నారు కానీ పరిస్థితులు కంట్రోల్ చేయాలనుకోవట్లేదు.
హ్మ్.
కేవలం ఒక రకంగా రైటర్ అంటాం మనం, కేసు జరిగితే రిపోర్ట్ రాసేటటువంటి రైటర్.
హ్మ్.
పోలీస్ అధికారులు ఇప్పుడు రైటర్ పాత్ర పోషిస్తున్నారు. ఏం జరిగిందో ఎక్స్ప్లెనేషన్లు ఇచ్చుకోవడం తప్పించి ముందస్తు నివారణ చర్యలు స్థానిక పోలీస్ అధికారులు చేయలేకపోవడానికి కారణం ఈ భయాలు.
హ్మ్.
భవిష్యత్తులో తమ పోస్టింగుల గురించిన భయంతో ప్రాథమికంగా తీసుకున్న నిర్ణయం ఒకటి. రెండవది, మీడియా మనం ఏం చేస్తే ఏం రాస్తుందని భయం.
హ్మ్.
వాళ్ళు మనలాంటి మనుషులే కదా. ఇంకోటి ఏంటి, ఈ దిక్కుమాలిన వార్తల ఆధారంగా ఎన్నికల సంఘం చర్యలు తీసుకుంటారు.
హ్మ్.
దాంతో ఏం చేస్తే ఏమవుతుందని భయపడి అసలు ఏమీ చేయకుండా కూర్చుంటున్నారు. వాళ్ళకి తెలిసి ఏం జరుగుతుందో.
హ్మ్. హ్మ్.
నిజంగా ఒకనాటి పోలీస్ అధికారుల తరహాలో ఉంటే లేదా మీడియా బాధ్యతగా ఉంటే ఇవాళ ఈ సంఘటనలు ప్రాథమిక దశలోనే కంట్రోల్ చేసేవాళ్ళు.
హ్మ్.
నేను చెప్తున్నా, ఇప్పటికి కూడా నాకున్నటువంటి సమాచారం అయితే గ్రౌండ్ లెవెల్లోకి బాంబులు సమకూర్చుకుంటున్నారు. ఇదేంటంటే రావణ కష్టం రగిలించడం సులభం, ఆర్పడం చాలా కష్టం. 70లలో ప్రారంభమైనటువంటి రావణ కష్టాన్ని ఆర్పడానికి 2004 నుంచి 2007 దాకా వెంటాడి వేటాడాం మీడియాగా. పోలీసులు కూడా మేమిచ్చిన ధైర్యంతో రౌడీల్ని, ఫ్యాక్షనిస్టుల్ని కంట్రోల్ చేశారు. ఇవాళ ఆ ఫ్యాక్షనిస్టులు, రౌడీల తరపున జర్నలిస్టులు మారారు, పత్రికలు మారినాయి, పత్రికా యాజమాన్యాలు మారినాయి. సుదీర్ఘకాలపు రౌడీయిజం, ఫ్యాక్షనిజం మళ్ళీ తలెత్తబోతోంది. దానికి ఈ ట్రిప్ వేదిక కాబోతోంది. చాలా ప్రమాదకరమైన దశకి. ఒకనాడు హైదరాబాద్ బాగుపడింది అంటే ఓన్లీ because of ఆంధ్రప్రదేశ్లోని ఈ ఫ్యాక్షన్.